ఫ్రెండ్స్, ఆఫీస్లో ఎవరో ప్రెగ్నెంట్ తో ఉన్నారని తెలిసిన బాస్ కి పిచ్చ కోపం వస్తుంది అండ్ ఎవరు ప్రెగ్నెంట్ తో ఉన్నారని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ వాయిస్ ని విని ఈ అమ్మాయి ఎంత భయపడిపోతుందంటే భయంతో పెన్సిల్ కూడా విరిగిపోతుంది. ఇంకా బాస్ కి ఈమె మీద డౌట్ వస్తుంది. కానీ అప్పుడే పక్కన ఉన్న ఈ అమ్మాయి లేచి ఒకవేళ ప్రెగ్నెంట్ తో ఉంటే నీకేంటి ప్రాబ్లం అని అడుగుతుంది. నిజానికి బాస్ కి ప్రెగ్నెంట్ తో ఉన్న అమ్మాయిలకు ఆఫీస్ లీవ్స్ ఇవ్వడం అండ్ 9 నెలల వరకు వర్క్ ఏం చేయకుండానే శాలరీస్ ఇవ్వడం నచ్చదు. అందుకే ఈ వ్యక్తి తన ఆఫీస్ లో ఉండే ప్రతి అమ్మాయికి ప్రెగ్నెన్సీ టెస్ట్ కోసం ప్రెగ్నెన్సీ కిట్ ని ఇస్తాడు. అది విని ఈ అమ్మాయి కూడా సైలెంట్ అయిపోతుంది. ఇంకా బాస్ కూడా టెస్ట్ ని ఇస్తేనే ఆఫీస్ లో వర్క్ చేయండి, లేకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోండి అంటాడు. ఇంకా అమ్మాయిలందరూ వచ్చి ఒక్కొక్కరుగా స్ట్రిప్ ని తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇంకా అప్పుడే వాష్రూమ్ లో ఈ అమ్మాయి చాలా బాధపడుతూ ఏడుస్తూ కనిపిస్తుంది. ఇంకా ఈ అమ్మాయికి చాలా భయంగా ఉంటుంది, ఎందుకంటే ఈ అమ్మాయి ప్రెగ్నెన్సీ తో ఉంది అని తెలిస్తే ఈమెని ఆఫీస్ నుండి పంపించేస్తారు. ఇంకా ఈ అమ్మాయి తనకి ధైర్యం చెప్పి ఏం చేసిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి ఈమెకి ఫేక్ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ ని రెడీ చేయడంలో హెల్ప్ చేస్తుంది. దానితో ఈమె బాస్ నుండి తప్పించుకుంటుంది.